అందరికీ నమస్కారం. మా జగనన్న కాలనీ, గుంకలాం లేఅవుట్, విజయనగరం జిల్లా, విజయనగరం మండలం. నా పేరు పొట్నూరు జ్యోతి ఆదిశాంతి. మా సమస్య వచ్చేసి మేము జగనన్న కాలనీకి దిగి నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది సార్. రెండు సంవత్సరాలు మాత్రమే వర్క్ చేశారు. రెండు సంవత్సరాల తర్వాత రాజకీయ పార్టీలు మారటం వల్ల వర్క్ అనేది ఆఫ్ చేశారు. ఆఫ్ చేసిన కానించి ఇప్పుడు అక్కడైతే ఎలాంటి మౌలిక సదుపాయాలు కూడా లేవు. అసలు ముఖ్యంగా అవసరమైనటువంటి నీరు, హాస్పిటల్ కానీ, రోడ్లు కానీ, పిల్లలు స్కూల్కి వెళ్ళి రావడానికి కానీ, విద్యుత్ కానీ, ముఖ్యంగా ప్రతి నెల ఇబ్బంది పడుతుంది అయితే రేషన్ డిపో సార్. రేషన్ అనేది మేము బయట ఊర్లకి వెళ్ళి తీసుకు ఎవరు ఒక్కొక్కరిది ఒక్కొక్క ఏరియా ఉండటం వల్ల ఆ ఊరు వెళ్ళి తీసుకొని రావడం చాలా ఇబ్బంది అవుతుంది. మేము వెళ్ళేసరికి అక్కడ రేషన్ కూడా అయిపోతుంది. ఒక్కొక్క నెల అయితే అసలు తీసుకునే అవకాశం కూడా లేదు. అది అనేది బాగా ఇబ్బంది పడుతున్నాం సార్. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్. ఒక్కొక్కరిది ఒక్కొక్క గ్యాస్ ఏజెన్సీ ఉంది. ఆ ఏజెన్సీలో మేము బుక్ చేసుకుంటే మామూలుగా అయితే గ్యాస్ ఎనిమిది వందల ముప్పై రూపాయలు సార్ గవర్నమెంట్ మనకి ఇస్తుంది. కానీ మేము జగనన్న కాలనీ గుంకలాంకి వచ్చేసరికి పదకొండు వందల రూపాయలు అక్షరాలా చెల్లిస్తున్నాం. పదకొండు వందల రూపాయలు ఇచ్చినా వాడు చెప్పిన టైంకే గ్యాస్ అనేది అక్కడికి వస్తుంది. గ్యాస్ బండ పట్టుకొని మెయిన్ రోడ్డుకి వెళ్ళాలి సార్. బురదలోని ఆటో చిక్కుకుపోద్దని చెప్పి వాళ్ళు ఎవరైతే ఇల్లు ఉందో ఆ ఇంటి దగ్గరికి అయితే పట్టుకొని వెళ్ళి ఇవ్వరు సార్. ఖాళీ గ్యాస్ బండను పట్టుకొని మెయిన్ రోడ్డు మీద నిలబడితే ఫుల్ గ్యాస్ బండి ఇచ్చి పదకొండు వందల రూపాయలు మా దగ్గర నుంచి ఛార్జ్ చేస్తున్నారు సార్. వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు, ఆ ఏరియాకి సంబంధించిన గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు అయితే కాదు. అది వచ్చి ప్రాబ్లం ఉంది సార్. నెక్స్ట్ వచ్చేసి అసలు హాస్పిటల్ అనేది ఏమీ లేదు. కనీసం ఆర్ఎంపీ డాక్టర్ ఏదైనా ఒక పాము పొడిచో తలనొప్పో జ్వరమో ఏదైనా వస్తే మినిమం చూపించుకోవడానికి కూడా ఆర్ఎంపీ డాక్టర్ అనేది అక్కడ లేరు సార్. నెక్స్ట్ వచ్చేసి రోడ్లు. రోడ్లు అనేది చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఇటు నుంచి బండి మీద వెళ్తాం కానీ అటు నుంచి వస్తామో లేదన్న పరిస్థితి ఏర్పడిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వీధి వీధి లైట్లు సార్. ఏ వీధి లైట్ రిపేర్ వచ్చినా, ఏ వీధి లైట్ బాగోపోయినా మేము డబ్బులు ఇచ్చి బాగు చేయించుకోవాలి ఫస్ట్ది. సెకండ్ది, ఒకవేళ మేము డబ్బులు ఇచ్చినా వాడు మా దగ్గర ఉన్న లైట్ అయితే వేయడు, మిగతా అన్ని లైట్లు వేస్తారు. మా దగ్గర ఎందుకు వేయరు అంటే మేము మళ్ళీ బాగోపోతే మళ్ళీ ఇంకోసారి డబ్బులు ఇస్తామని ఆశ. ఈ రోజుకి బాగు చేస్తాడు, మళ్ళీ వాడే ఆఫ్ చేసేస్తాడు, మళ్ళీ మూడు రోజులకి రెండు రోజులకి ఎలగట్లేదు, మరొక మూడు వందల రూపాయలు ఇవ్వండి. లేదా.